Hi viewers, Manchu Vishnu master plan Navatahi, అరే నవతహి, నవతహి ఏంటి? 90 సంవత్సరాల పండుగ. ఎందుకు? తెలుగు సినీ పరిశ్రమ 90 వసంతాలు కంప్లీట్ చేసుకుంది, అందుకుగాను ఈ పండుగ. ఎక్కడ? Malaysia లో. అదేంటి? ఫండ్ రైజింగ్ అండ్ వేరే కంట్రీలో చేసినప్పుడు ఇంకా ఇంకా గ్రాండ్గా చేయొచ్చట. మనోడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గెలవటానికి ముందు ఎన్నికల్లో పోటీ చేస్తాడు అనగా తన సొంత డబ్బులతో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బిల్డింగ్ కట్టిస్తా అన్నాడు. అండ్ ఇండస్ట్రీలో చాలా తప్పులు ఒప్పులు ఉన్నాయి, నేను సరి చేస్తా అన్నాడు. ఇంక చాలా చెప్పాడు. నాకు తెలిసి అతను చేసింది ఏదైనా ఉంది అంటే సమ్ టెస్ట్ ఏదో ఒకసారి చేయించినట్టు గుర్తు నాకు తెలిసి. ఇంకోటి ఇన్సూరెన్స్ ఏదో కల్పించాడని చెప్పేసి అన్నారు. అది కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉన్న డబ్బులతోనే. నాకు తెలిసి ఇంతకు మించి అయితే ఏమి లేదు. ఆ బిల్డింగ్ ఏమైతే లేదు. అతను గెలిచిన తర్వాత ఏమైనా చేశాడంటే ఏం కనిపెట్టదు. సో ఇటువంటి మూమెంట్లో ఏం చేశాడురా విష్ణు అంటే ఇదిగో ఇది చేశాడు అన్నట్టుగా ఈ నవతహి ఉత్సవాన్ని Malaysia లో ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఎందుకు ఏంటంటే ఇంక వాళ్ళు చెప్పాలి సమాధానం. సో Malaysia టూరిజం డెవలప్మెంట్ వాళ్ళతో మాట్లాడున్నారట, అండ్ అక్కడ తెలుగు ప్రతినిధులతో మాట్లాడున్నారు, రిమైనింగ్ వాళ్ళతో మాట్లాడి రేపు జూలైలో అక్కడ ఈవెంట్ ప్లాన్ చేయబోతున్నారట. ఖచ్చితంగా 2 రోజులు అయితే ఇండస్ట్రీకి సంబంధించి షూటింగ్లు ఎక్కడ ఉండవు, తెలుగు సినిమా పరిశ్రమ సంబంధించి సెలవు. 3 రోజులు ఉంటే సూపర్ అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చున్నాడు. ఫిలిం ఛాంబర్ సంబంధించి మెయిన్ ఎవరైతే దిల్ రాజు ఆయన కూడా ఓకే అన్నారట. ఇక రిమైనింగ్ వాళ్ళందరూ కూడా త్వరలో ఇన్విటేషన్స్ ఇవ్వబోతూ ఉన్నాం. ఆల్రెడీ మనకి తమిళ సినీ ఇండస్ట్రీ కోలీవుడ్, మలయాళ cine industry Mollywood, Karnataka cine industry Sandalwood and Hindi Bollywood వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తున్నారు. ఈవెంట్ చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తాం. ఫండ్ రైజింగ్ కూడా మెయిన్ ఉంటుంది. ఈ ఫండ్ రైజింగ్ కార్యక్రమం ద్వారా వచ్చిన ఫండ్స్ ఏవైతే ఉంటాయో అవి సినీ పరిశ్రమలో ఉన్న కళాకారులకి మేము ఖర్చు పెడతాం. ఎవరైతే అవకాశాలు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అదేదో ఎప్పుడో చేయాల్సింది కదా, ఇప్పుడేంటి ఏం చేశారు విష్ణు ఇదిగో చూసే వాళ్ళు చేశాడు అన్నట్టు చూపించుకోవాలి అని నాకు అనిపిస్తుంది. సార్ జరగాల్సింది మంచి, జరిగేది మంచి కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుదాం. ఇక్కడ మెయిన్గా ఇతను చెప్పిందని నాకు బాగా నచ్చింది. ఈ వీడియో యొక్క మెయిన్ రీజన్ కూడా అదే. ఏం చెప్పాడంటే తెలుగు సినీ పరిశ్రమ యొక్క గొప్పదనాన్ని ఈరోజు దశ దిశలా చాటి చెప్పాల్సిన అవసరం ఉంది, అందుకే Malaysiaలో పెట్టాం. అప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూసింది. మెయిన్గా ఆస్కార్ తీసుకున్నటువంటి కీరవాణి గారు, ఏషియాలోనే అతిపెద్ద సినిమాగా రాబోతున్నటువంటి రాజమౌళి మహేష్ బాబు గారికి సంబంధించింది, ఇండియాలోనే భారీ మొత్తం రెమ్యూనరేషన్ ఉన్న ప్రభాసు, వీళ్ళంతా మన తెలుగు సినీ ఇండస్ట్రీ వాళ్ళే. అండ్ రీసెంట్గా నేషనల్ అవార్డు బన్నీ మన తెలుగు సినీ ఇండస్ట్రీ, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత మన I think ఇంకా తీసుకున్నట్లేరు, అవార్డు వచ్చింది Chiranjeevi గారు. వీళ్ళంతా మన లెజెండ్స్, మన వాళ్ళు అని ఇతను అనేటప్పుడు నాకు డైమండ్ జూబ్లీ అని చెప్పేసి 70 సంవత్సరాలు అప్పుడు చేసినారు వజ్రోత్సవాలు అని. అప్పుడు Chiranjeevi గారికి లెజెండ్ అని పురస్కారం ఇవ్వబోతుంటే ఈ మంచు వల్ల నాన్న, that means Manchu Vishnu వాళ్ళ నాన్న మంచు Mohanbabu వెళ్ళి ఎవరు లెజెండ్, ఏ కృష్ణరాజు లెజెండ్ కాదా, కృష్ణ లెజెండ్ కాదా, నేను కాదా, ఎవరు లెజెండ్ అంటూ ఆ రోజు చేసిన రచ్చ ఎవరూ మర్చిపోలేరు. సో ఆ అపవాదిని పక్కన పెడతానికి కానీ, ఏం చేశాడ్రా manchu vishnu అంటే ఇదిగో చూడండి అని చెప్పడానికి కానీ ఈ ఈవెంట్ ప్లాన్ చేసి నాకు అనిపిస్తాను. అండ్ ఈ ఫండ్ రైజింగ్ ద్వారా మరలా కొంతమంది తక్కువ ఇచ్చి కొంతమంది ఎక్కువ ఇచ్చి మరలా అదొక హడావుడి. మేబీ ఫండ్ రైజింగ్లో అందరికన్నా ఎక్కువ ఇచ్చినట్టుగా చూపించేసి, సో దాంతో మా ఆర్టిస్ట్ మూవీ ఆర్టిస్ట్ బిల్డింగ్ కట్టండి, ఇంకా ఏదైనా గ్రాండ్గా చేయండి అని చెప్పేసి అతను దిగిపోతాడా? ఆల్రెడీ దిగిపోయినట్టే, బట్ ఎక్స్టెండ్ ఏదో చేసినట్టుకున్నారు. అండ్ కొత్తగా ఎలక్ట్ అయ్యే వారికి సంబంధించి ఎన్నికలు జరిగే లోపు కానీ ఎన్నికలు పెట్టేటప్పుడు కానీ వీళ్ళ ప్యానల్ తరఫున మరలా వేరే వాళ్ళు పెట్టినా వాళ్ళ ఒక గుడ్ will అనేది ఉండేలాగా చేయాలన్నా అదంతా భారీ ప్లాన్ ఇదంతా చేస్తున్నాడంటే మేబీ. బట్ మన తెలుగు నేల మీద కనుక 90 సంవత్సరాల వేడుక నిర్వహిస్తే బాగుండేదేమో నాకైతే అనిపిస్తా ఉంది.